నైరుతి ఋతుపవనాలకు కాస్తంత తొందర ఎక్కువ అనుకుంటా. ఎప్పుడో రావాల్సినవి ముందుగానే వచ్చేస్తున్నాయి. మరో 3 రోజుల్లో కేరళకు నైరుతి ఋతుపవనాలు రాబోతున్నాయి వాతావరణ శాఖ చెబుతోంది. నైరుతి ఋతుపవనాలు ఈ నెల 23 లేదా 24 నాటికి కేరళలో ప్రవేశించడానికి పరిస్థితులు అత్యంత అనుకూలంగా ఉన్నాయనేది భారత వాతావరణ విభాగం ఐఎండి వెల్లడించింది. ఈ నెల 26 నాటికి రాయలసీమ మీదుగా రాష్ట్రంలోకి ప్రవేశిస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. వాస్తవానికి ఎప్పుడో ఇది ఇప్పుడు ఇంత త్వరగా ఇప్పుడు కాదు, 2009 తర్వాత ఇదే ఫస్ట్ టైం అట. గతేడాది కూడా ఋతుపవనాలు సాధారణంగా జూన్ 1 కంటే 2 రోజులు ముందుగా మే 30న కేరళ తాకాయి. అదే రోజు తమిళనాడులోని కొన్ని ప్రాంతాలు బంగాళాఖాతం మీదుగా ఈశాన్య రాష్ట్రాలకు విస్తరించాయి. కేరళ తీరం ఈశాన్య ప్రాంతాల్లో ఒకేసారి నైరుతి తాకడం చాలా అరుదైన విషయం. 2017లోనూ ఇలాంటి సందర్భమే చోటు చేసుకుంది. ఈ ఏడాది అలాగే జరుగుతుందని నిపుణులు అంచనా. ఐఎండీ డేటా ప్రకారం 2009లో మే 23 ఋతుపవనాలు కేరళను తాకాయి. ఈసారి అంచనాలకు అనుగుణంగా 24న కేరళలోకి నైరుతి ప్రవేశిస్తే 2009 తర్వాత అత్యంత వేగంగా రావడం ఇదే తొలిసారి కానుంది అనేది. 2000 తర్వాత 9 తర్వాత చాలా వేగంగా వచ్చే ఆ సమయం కూడా ఈ సంవత్సరం అవుతుంది. 2025ను కూడా రేపొద్దున్న రికార్డులో రాసి పెడతారు. అయితే భారీగా వర్ష సూచన జరిగే అవకాశం ఉందట. అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో దక్షిణ కోస్తాంధ్ర, ఉత్తర తమిళనాడును ఆనుకుని ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. వీటి ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది అనేది కూడా ఐఎండీ.